సక్సెస్ రావట్లేదు నా జీవితం అని ఎప్పుడు ఆ మాటలు ఎప్పుడు కూడా పలకకూడదు. నా దేవుడు నన్ను దీవించాడు, నా దేవుడు అన్ని రంగాల్లో నన్ను దీవించాడు, నా ప్రభువు ఇక్కడ దేవుడు ఈ భూలోకాన్ని నన్ను దీవించాడు, పరలోక రాజ్యం కూడా నాకు అనుగ్రహించాడు. ప్రతి వాగ్దానము అబ్రాహాంకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకున్నాం. ప్రతి వాగ్దానం మన పట్ల జరిగిస్తాడు. దేవుని కుమారులు మనం. ఎందుకు నమ్మట్లేదంటే ప్రతిదినము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయట్లేదు, ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించట్లేదు. వినటం వలన విశ్వాసం కలుగు చేస్తాడు దేవుడు. ఎప్పుడైతే దేవుడి మాటలు వింటావో అప్పుడు నీలోను ఒక విశ్వాసం. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మన జీవితంలో ఎప్పుడైతే నమ్ముతామో, ఇక్కడ యేసుప్రభు ఒక మాట చెప్తాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే, అసాధ్యమనేది ఏదీ లేదు దేవుడితో. ఏదైనా ఉందా? ఒక్క మాటల్లోనే లాజర్ లేచాడు, మరణించాడు, 3 దినాలు అయిపోయింది. ఆ సమాధిలో లాజరు అందరూ చూస్తున్నారు, సమాధిలో ఉన్నాడు, 3 రోజులు అవుతుంది చనిపోయి లాజర్. ఒక్క మాటల్లో యేసు ప్రభు ఒక్క మాటలో లాజర్ లెగు అనే లోపలికి లేచాడు. అంత శక్తి దేవుడు మనకు అనుగ్రహించాడు. అంటే నాకే కాదు, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. ఈరోజు మన జీవితంలో అల్ప విశ్వాసములో జీవిస్తున్నాం. ఆ విశ్వాసాన్ని ఎవడు పుట్టించాడు? దుష్టుడైన సాతాన్, దుష్టుడు. ఎందుకు ఈ పేదరికములో ఉంటున్నాం? ఎందుకు ఈ జీవితము జీవిస్తున్నాం? ఈరోజు మన జీవితాల్లో ఒక నూతన సృష్టిగా దేవుడు మనల్ని తయారు చేశాడు. ఈరోజు యేసు క్రీస్తే మన జీవితంలోకి రావాలా, అప్పుడే నూతన సృష్టిగా దేవుడు తయారు చేస్తాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వస్తాడో ఆ రోజే నీలోని క్రియ జరుగుతుంది. ఈరోజు మన జీవితాల్లోని మనం ఏమి ఆలకిస్తున్నాం? రోజు ప్రతిదినం వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా ఈ వాక్యం ఆలకించే కొలది విశ్వాసము పుడుతుంది. పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తున్నప్పుడు వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన చెత్త చెత్త చెదారమంతా చి అని దేవుడు ఆత్మ మనలో ఉండి వ్యర్థమైన మాటలు ఆలకించనీడు.